హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోతురాజు మిషన్ చూడు. వాటి వీడియోలో నేను ముందుగా వీడియో పెట్టున్నాను కదా, అంటే ఈ పలానా తారీఖు వచ్చిందని పలానా తారీఖు వచ్చిందని. అలాగే ఇది ఫుల్ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే మీకు అన్నీ అదే అన్నీ చెప్పడానికి చేస్తున్నాను. ఫస్ట్ ఇది ఏంటంటే మనకి పిల్ల పంతొమ్మిది తారీఖు అంటే ఖచ్చితంగా పంతొమ్మిది తారీఖు మనం బుకింగ్ చేస్తున్నాము. టైగర్ ఏమో ఎనిమిది చెరువులకి, తర్వాత వనామి ఏమో నాలుగు చెరువులకి. తర్వాత ఇప్పుడు టైగర్ ఏమో పిల్ల రూపాయి పడింది ఫ్రెండ్స్. అలాగే మనకి తమిళనాడు నుంచి వస్తుంది కాబట్టి పిల్ల రూపాయిన్నర పడవచ్చు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఉండిద్ది అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ట్రాన్స్పోర్ట్ ఉండిద్ది. అలాగే వనామి కూడా వనామి అయితే ముప్పై పైసలు ఉండేది ఫ్రెండ్స్ ఒకటి పిల్ల. అలాగే దాని ట్రాన్స్పోర్ట్ వచ్చేలేకి రూపాయి దాకా రావచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే అది ఎక్కువ పిల్ల కాబట్టి, అలాగే ఉండి ఎక్కువ సరుకు కాబట్టి, అంటే ఎక్కువ ట్రబుల్ వచ్చింది అది. ఇవి అయితే ఏముందో ఒక ప్యాకెట్లో వెయ్యి పిల్లలు రావచ్చు, అదైతే రెండేళ్ళు రావచ్చు, అందుకనే కొద్దిగా ఎక్కువ ఉంది ఖర్చు. అలాగే ఇప్పుడు కౌంట్ కౌంట్ లెక్క వేసుకుందాం మనం. కౌంట్ అనేది రోజు రోజుకి అంటే స్టాక్ మార్కెట్ అట్లా ఉందో దీని దీని రేట్ కూడా అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రోజుకి పది రోజులు పెరగవచ్చు తగ్గొచ్చు. బాగా నాకు తెలిసి ఎక్కువ కొనుక్కున్న అంటే అమ్మిన రేట్ ఏంటంటే ఇప్పుడు టైగర్ వచ్చేసరికి అంటే టైగర్ వచ్చేసరికి ఏమో పది కౌంట్ అంటే కేజీకి పది రోజులు వస్తాయి, అప్పుడు పన్నెండు వందలు పడింది ఫ్రెండ్స్. అంటే అది నేను అమ్మలేదు, అమ్మ అంటే అక్కడ రాలేదు మాకు, అన్ని ఇరవై కౌంటు లేకపోతే పదిహేను అట్లా వచ్చినాయి. తర్వాత ఇప్పుడు మీకు రావచ్చు, ఇప్పుడు ఇరవై కౌంట్ అయితే ఎనిమిది అదే ఆరు వందలు అట్లా పడి ఆరు వందలు ఐదు వందలు ఐదు వందల యాభై పడవచ్చు. అలాగే వన్ ఎంఈ అనుకో నలభై కౌంటు మూడు వందల యాభై రూపాయలు లేకపోతే నాలుగు వందల దాకా వెళ్ళొచ్చు. ముప్పై కౌంట్ నాలుగు వందల దాకా వెళ్ళొచ్చు. ముప్పై కౌంట్ అంటే ముప్పై రోజులు కేజీకి. కౌంట్ అంటే ఇప్పుడు పది కౌంట్ అంటే పది రో పది రోజులు. అలాగా వంద కౌంట్ అంటే వంద రోజులు. వంద కౌంట్ అంటే నూట అదే రెండు వందల యాభై రూపాయలు లేకపోతే రెండు వందల రూపాయలు అట్లా రావచ్చు వనామీ అయితే. టైగర్ అయితే వంద కౌంట్ ఊళ్ళు తీసుకోరు ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరపడి తీసుకోరు, ఇది చాలా కష్టం ఫ్రెండ్స్. అంటే వాళ్ళు వాళ్ళ కానీ లేకపోతే తీయడం చాలా కష్టం కాబట్టి ఎక్కువ తీసుకోరు, అదృష్టం ఉంటే తప్ప. అలాగే మనకి ఏమన్నా డెబ్బై కౌంట్ అలాగ వచ్చినప్పుడు వైరస్ అని వచ్చి పోయినాయి అనుకో, అప్పుడు ఎవరికన్నా అంటే ఎంతకని కొద్ది అంటే తగ్గించి తీసుకుంటారు వాళ్ళు పోతే. ఎందుకంటే టైగర్ అయితే మనం ఏదన్నా వైరస్ వచ్చిందనుకో వాటిని ఆపలేం, తొందరగా ఆపలేం వాటిని. వనామి అన్న ఒక ఐదు రోజులు ఐదు కానీ ఇదైతే పడిపోయింది ఫ్రెండ్స్, బాగా లాస్ వచ్చి టైగర్ చేసిన వాళ్ళకి. చాలా జాగ్రత్తగా టైం టు టైం మందులు కొట్టుకొని, లేకపోతే టైం టు టైం అంటే బ్లీచింగ్ ఉండిద్ది, బ్లీచింగ్ అలాగే పీపీలో ఎక్కడికి బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కాలు కడుక్కొని రావడం అలాంటివి చాలా జాగ్రత్తగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పక్కన వైరస్ వచ్చినప్పుడు. అలాగే ఇంకోటి మన మేత మన మేత మనం ఒక కంపెనీతో కన్వర్ట్ అయిపోయాం. అంటే కంపెనీ కంపెనీ అంటే ఇప్పుడు మనకు స్టార్టర్లు ఇచ్చి చెప్పాను కదా నెక్స్ట్ తక్కువ అని, అది నేమ్ పేరు మార్చుకుంది, ప్లే స్టోర్లో పేరు మార్చుకుంది, అది పేరు కూడా చెప్తాను. ఇప్పుడు వాళ్ళు మేము వాళ్ళతో కంటప్ అయిపోయాం. తర్వాత వాళ్ళు వాళ్ళు మేత పంపిస్తారు, ఏదైనా పంపి కానీ దేవి కానీ ఏదైనా వా వాళ్ళకి వచ్చి మనకు పంపిస్తారు. అలాగే మనం మందులు తెలుసుకుంటే మనకి ఎప్పుడు ఒక దగ్గర తీసుకుంటాం. ఇవాళ అయితే మనం ఒక సూపర్వైజరు అంటే ఒక అంటే ఇప్పుడు మందుల కంపెనీ ఉంది కదా, వాళ్ళు సూపర్వైజర్ని పెట్టుకుంటారు. ఇప్పుడు వా వాళ్ళతో కంటప్ అయిపోయాం. అంటే ఇది ఒక ఇదే ఇదే సారి అయ్యాం, అంతకుముందు మేమే తెచ్చుకునే వాళ్ళం అక్కడికి వెళ్ళి. తర్వాత అప్పుడు వాళ్ళైతే వచ్చి చూసి అంటే చెరువులు అట్లా చూసి ఇప్పుడు ఏం మందు కొట్టాలని చూసి అన్నీ చెప్పి వెళ్తాడు. అందుకని వాళ్ళతో మా పక్కన కూడా అయ్యారు, అందుకని మేము కూడా వాళ్ళతో కంటప్ అయ్యాం. అలాగే ఇప్పుడు పిల్ల ఆ రోజు వచ్చింది. తర్వాత ఎనిమిది ఆటికి టైగరు, నాలుగు అటు వనామి కదా. తర్వాత మనం చెరువుల మీద మొత్తం ఇప్పుడైతే ఎనిమిది బోర్లు రన్నింగ్ ఉండే. ఇప్పుడు పద్నాలుగు చెరువులు అంటే పద్నాలుగు ఎనిమిది పన్నెండు పదమూడు చెరువులు రన్నింగ్ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి ఆ బోర్లు ఆడాల్సింది ఎనీ టైం ఆడాలి. అని టూ హెచ్ మోటార్లు లేకపోతే వన్ హెచ్ మోటార్ రెండో మూడో ఉండి మిగతా టూ హెచ్ మోటార్లే. తర్వాత అంతే ఫ్రెండ్స్. అలాగే ఇంకేం లేదుగా. ఫ్యాన్లు కూడా ఫ్యాన్లు చెప్పాను ఫ్యాన్లు చెప్పాను కదా మీకు, చెరువుకి రెండు రెండు ఫ్యాన్లు అక్కడ కొత్త ఫ్యాన్లు కొట్టాం, ఆ చెరువులు కొట్టాం. ఎందుకంటే పన్నెండు ఫ్యాన్లు తెప్పించింది. అలాగే మీకు ఎక్స్ట్రా మోటార్లు మొత్తం పదహారు మోటార్ పదహారు గేర్ బాక్సులు పదహారు మోటార్లు అని చెప్పాను కదా. అవి ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా ఏమన్నా మోటార్ కాలిపోయినా లేకపోతే ఏమన్నా గేర్ బాక్సులు కాలిపోయినా అంటే గేర్ బాక్సులు కాలిపోలే లోపల ఇరిగిపోయినా ఈ బిగిస్తాకి తెచ్చుకున్నాం ఎక్స్ట్రాగా అవి ఉండాలి. తర్వాత పూట్లు అవి పూట్లు చెప్పాను, అవన్నీ అయిపోయినాయి. ఇంకెన్ని లేవులే, ఇంకా ఇరవై ఐదు ఫూట్లు ఎన్నో ఉంటాయి. ఎనభై ఆరు ఫూట్లకి కొత్త ఇవన్నీ అయిపోయినాయి. సరే అంతేగా. తర్వాత కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు మాట్లాడుకున్నాం. కరెంటు బిల్ అనేది మేము ఇంతకుముందు ఉన్న కాడైతే ఒక్క అంటే ఒక్క లైన్కి అంటే ఇదిగోండి ఇగో ఈ ఒక్క లైన్కి లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు పడేది. తర్వాత రెండో లైన్కి ఒక అరవై వేలు అట్లా పడేది. రెండు కలిసి దరిదాపు లక్షన్నర రెండు లక్షల దాకా వచ్చేది. మేము వచ్చిన కాడైతే ఇక్కడైతే ఎనభై వేలు పడుతుంది అంటున్నారు. ఒకదానికి ఎనభై వేలు లేకపోతే ఒకదానికి తొంభై, అంటే మనకు వాడుకున్న లోన్ బట్టి ఉండేది. ఇక్కడ కూడా మన ఇళ్ళ లెక్కన ఇట్లా ఉండదు. ఇది అంటే ఇది మోటార్లు కాబట్టి బాగా లాక్కోవచ్చు, బాగా లాక్కుంటాయి. అలాగే ఇప్పుడు seven point five H motor రెండు ఆడుతుంది కాబట్టి అవి ఆన్ చేసినప్పుడు కూడా చాలా ఎక్కువ కరెంట్ లాగుతాయి. అలాగే ఇప్పుడు మనం మన పక్క సైడ్ ఉంది కదా, వాళ్ళు చక్రాలు పెట్టారు, అంటే చక్రాలు పెట్టారు వాళ్ళు మొన్న పెట్టారు. మీకు వీడియో పెడదాం అనుకున్నా, ఇవాళ కుర్తి ఇవాళ పెడతాను, ఒక షార్ట్ వీడియో పెడతాను, లాంగ్ వీడియో కాదులే. అవి కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. అంగుళంన్నర దాకా వచ్చి మనం వేసినాము, అంగుళంలో అంగుళం లోపు వచ్చింది, అంగుళం లోపు వచ్చింది టైగరు. ఎందుకంటే ఇప్పుడు నల్లగా ఉండిద్ది, అది సన్నగా ఉండిద్ది. ఎట్లా అంటే ఒక చెప్పాను కదా, ఒక ఒక మూడు నాలుగు ఎంటుకలు కలిపితే ఎంతలో ఉండిద్ది అట్లా ఉండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఇప్పుడు టైగర్ ఇప్పుడు టైగర్ వనామికామో పైన ఒక మూడు నాలుగు కేజీలు వచ్చినా పైన వస్తారు. తర్వాత ఏమో తాళ్ళు పూట్లు ఇగోండి, ఇంకా పూట్లు ఈ పూట్ల మీద తీసుకొని వేయాలి. పైన ట్రబ్బు పెట్టుకుంటారు, తర్వాత పూట్లు మీద తెచ్చుకొని వేయాలి. తర్వాత వనామికామో అదే టైగర్ కామో ఒక రెండు నెలలు పైన అంట, తర్వాత మిగతా నాలుగు నెలలు లోపల ఏమంటున్నారు లోపల వేయాలంట. ఇక ఫ్రెండ్స్ ఇగో ఇయ్యాం చిక్రీలు ఈ షట్టర్లు ఎందుకు పెడతారంటే షట్టర్ పెట్టినప్పుడు అంటే దీంట్లో ఒకవేళ ఒక ముప్పై రోజులు దాటింది అనుకో, దాంట్లో ఇన్ని గ్రాములు వేసారనుకో, వేసినప్పుడు అది తిందనుకో ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు పెంచుకుంటూ పోతారు ఫ్రెండ్స్. అలాగే తినలేదనుకో మేత సేమ్ మేత, అదే ఎక్కువ ఒక పది కేజీలు తాకింది అనుకో వనామీకి, అప్పుడు కేజీ కేజీ పెంచుకుంటూ పోతాను ఫ్రెండ్స్. ఇది కానీ మేత కానీ తింటే రోజు తింటే, అది తినకపోతే కేజీ కేజీ కోసేస్తారు. ఇది చక్కెర ప్రతి ఎక్కడైనా చూడండి మీరు అక్వా కలిసి చేసినా కూడా చక్కెర పెడతారు. అది పెడితేనే మనకి మేత తిందని లేకపోతే రొయ్య ఎట్లా ఉందని అని తెలిసింది. తర్వాత మనకి నెట్టింగ్ అంటే ఇప్పుడు మనకి వనామీ వచ్చేలేకి ఒక ఎనభై రోజులు అట్లా అయింది ఫ్రెండ్స్. తర్వాత మనకు నెట్టింగ్ చేస్తారు. నెట్టింగ్ చేసేటప్పుడు ఏ కౌంట్ అంటే ఇప్పుడు ఏ కౌంట్ వచ్చింది అనుకో, ఒకవేళ యాభై కౌంట్ వచ్చింది అనుకో, రేటు బాగుంటే ఆమె తీసేస్తారు. వనామీ కూడా అంతే ఫ్రెండ్స్, అదే టైగర్ కూడా అంతే. టైగర్ అయితే ఖచ్చితంగా ఐదు నెలల దాకా రావాల్సిందే. ఎందుకంటే మనకి మనకు ఒక గోల్ అని పెట్టుకోవాలా, ఈ కౌంట్ తీసుకెళ్ళాలా, ఈ జాగ్రత్తగా నలభై కౌంట్కు జాగ్రత్తగా ముప్పై కౌంట్కు ఇరవై కౌంట్కో ఇరవై కౌంట్కి వచ్చేది చాలా మంది తీసేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే పది కౌంట్ దాకా కూడా ఆగరు. ఎందుకంటే ఇప్పుడు పక్కన రోగాలు వస్తున్నాయి కాబట్టి మనం ఈ మధ్యలో తీసేస్తే బాగుండిద్ది, లేకపోతే మనకి కూడా రావచ్చు. అంటే బాగా వైరస్ కానీ ఒకసారి అల్లుకుంటే ఫ్రెండ్స్ అస్సలు ఎన్ని మందులు కొట్టినా పోదు ఫ్రెండ్స్ టైగర్కి. అలాగే ఒక్కసారి గాలి ఎద్దును కానీ వైరస్ కానీ అటు నుంచి కానీ ఒక అంటే ఒక్కొక్క బిట్ ఒక్కొక్క బిట్ నాశనం చేసుకుంటూ వచ్చిందనుకో, ఇంకా వీళ్ళందరూ తొందరగానే ఏ కౌంట్కి వస్తే ఆ కౌంట్లో తీసేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి రోగం వచ్చిన తర్వాత ఇప్పుడు టైగర్కి అయితే వచ్చి వాళ్ళు వచ్చి అంటే ఇప్పుడు మనం దేవి సీ ఫుడ్స్ ఉంది, మన వాళ్ళకి దేవి సీ ఫుడ్స్కి ఇస్తే వాళ్ళు వచ్చి చూస్తారు ఫ్రెండ్స్. వచ్చి ఒక ఒక కేజీ రొయ్యలు లేకపోతే ఎట్లాగా చెరువుకి కేజీ రొయ్యలు కేజీ కేజీ రొయ్యలు తీసుకెళ్ళి చెకింగ్ చేస్తారు. ఎందుకంటే అది ఇంటర్నేషనల్ కదా, ఇది టైగర్ ఏమో అసలు ఇంటర్నేషనల్ ఇది ఫ్రెండ్స్. వనామి అయితే లోకలే కదా, ఇది అమెరికా కానీ ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఉంటాయి. మీరు దాంట్లోకి వెళ్ళి గూగుల్లో కొట్టి కొట్టి చూడండి దేవి సీ ఫుడ్స్ అని, తర్వాత బిఎంఆర్, తర్వాత ఇటు గ్రూ గ్రూపెస్ట్ అని, తర్వాత ఐఫీడ్ అని, ఇలాగ చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉండి ఫ్రెండ్స్. అలాగే ఐబీ అని ఇవ్వండి ఫ్రెండ్స్. మనం అందుకని చెకింగ్ చేసుకునే టైంలో కానీ కానీ వైరస్ కానీ పడిపోతే చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్, చాలా లక్షల లాస్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కేజీ మేత వచ్చేలేకేమో వనామి వచ్చేలేకేమో వంద రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. అలాగే టైగర్ వచ్చేలేక నూట ఇరవై రూపాయలు పడుతుంది. మూడు వేల రూపాయలు ఏమో టైగర్ పడుతుంది, అంటే కట్ట పది కేజీలు కట్ట. తర్వాత వనామీకి ఏమో ప పదిహేను అంటే పాతిక వందలు పడుతుంది, అంటే రెండు వేల ఐదు వందలు. తగ్గొచ్చు కూడా, తగ్గుతుంది కూడా, పది రూపాయలు ఐదు రూపాయలు తగ్గు తగ్గుతుంది కూడా. అలాగే మా ఎప్పుడు తెప్పించినా టన్నులు లెక్కనే, టన్నుకి నలభై బస్తాలు వస్తాయి ఫ్రెండ్స్. తొంభై ఏళ్ళు తొంభై ఐదు వేలు అట్లా పడుతుంది అంతే ఫ్రెండ్స్. మన చెరువు గురించి తర్వాత మనం ప్రతి కంటెంట్ పెడతాం. అలాగే ఇక్కడ నుంచి మనం ఎటువంటి మ్యూజిక్ కూడా యాడ్ చేయం ఫ్రెండ్స్ లాంగ్ వీడియోలకి, ఎందుకంటే ఇప్పుడే యూట్యూబ్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. మీరు ఎటువంటి మ్యూజిక్ కూడా నో యూస్ అని వచ్చింది, అంటే నో యూస్ అని వచ్చింది, అంటే మీరు వాడకూడదని వచ్చింది ఫ్రెండ్స్. ఇక నేను నుంచి ఇంకా నుంచి అన్నీ వాయిస్ పెడతాను. తర్వాత ఏమైనా పెట్టిన అంటే ఇప్పుడు వీడియో పెట్టే లాంగ్ వీడియోలు వాటికి కూడా నేను అప్పుడప్పుడు ఒకటి ఒకటి అంటే టైం ఉన్నప్పుడు తీసుకొని వాటికి వాయిస్ పెట్టి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, తర్వాత అన్నీ చూపించాం కదా. తర్వాత ఇప్పుడు నుంచి పక్క బిట్లో మన టైగర్ టైగర్ పిల్ల ఎంత ఉందో చూద్దాం. Okay bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనం చాలా కష్టపడుతున్నాం, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వీడియోలు తినవరు చెరువుల మీద. ఎందుకంటే ఇప్పుడు అంటే మీకు చెప్పుకున్నానులే ముందు వీడియోలో. Okay bye. అలాగే మన మన కంటెంట్ నచ్చిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతవరకు నేను యూట్యూబ్ సెర్చ్ చేసిన దాని మీద ఎవరు కూడా చెరువుల కంటెంట్ ఇంతవరకు పెట్టలేదు, పెట్టకూడదు కూడా, అంటే వాళ్ళు పెట్టనివ్వరు. Okay bye friends.